సత్యం వాళ్ళ ఇంటికి పంతుళ్ళు వచ్చి నమస్కారం సత్యం గారు అని చెప్పేసి అయితే నమస్కారం చేస్తూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే అదేంట్రా ఇప్పుడేం పూజ లేదు కదా, అలాంటప్పుడు పంతుల్ని ఎందుకు పిలిపించావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే అమ్మ నీది ఇది 75వ పుట్టినరోజు, ఇలా పుట్టినరోజులు జరుపుకోవడం ఆషామాషా కాదు, నువ్వు ఇలా 75 సంవత్సరాలకు పుట్టినరోజు జరుపుకుంటున్నావు అంటే అది మాకు పెద్ద పండగలాగానే అనిపిస్తుంది. అందుకే పంతులు గారిని తీసుకొని వచ్చి నిన్ను ఆశీర్వదించి ఇంకా ఇంకా బ్రతకాలి అని చెప్పి నీకు ఆయుష్ పెంచాలి అని చెప్పి ఇలా చేశాము అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న షీల అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు పూజలన్నీ చేసేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న సత్యం అయితే ప్రభావతిని పిలిచి ఆశీర్వాదం తీసుకుందాం రా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రవి, శృతి వాళ్ళు కూడా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న షీల అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. మీతో ఇలా ఈ పుట్టినరోజు జరుపుకోవటం నాకు చాలా సంతోషకరంగా ఉందిరా అని చెప్పేసి అయితే సత్యంకి చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా దగ్గరికి వెళ్ళి అదేంటే అందరి మెడలో అన్ని నగలు వేసి ఉన్నాయి కదా, నీ దగ్గర కూడా అన్ని నగలు ఉండాలి కదా, వెళ్ళి వేసుకొని రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా, ప్రభావతి, మనోజ్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా అయితే వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న షీల అయితే అది ఎవరో పుట్టింటి నుండి ఆ నగలు తీసుకొని రాలేదు నీ కోసం అని చెప్పి, నేనే ఆ నగల్ని నీకు స్వయంగా చేసి ఇచ్చాను అంతే తప్ప మీ అత్తయ్య ఏమీ నీకు పెట్టలేదులే, వెళ్ళి వేసుకొని రా అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా అయితే ఆ నగలు వేసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు కానీ మీనా ఆ గిల్ట్ నగలు వేసుకొని వస్తే బామ్మ నిజంగానే గుర్తుపట్టేస్తుంది, అప్పుడు మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఆగరా, నాకే ఇప్పుడు కంగారుగా ఉంది, నీ మాటలతో నన్ను ఇంకా కంగారు పెట్టేయకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న షీల మాత్రం ప్రభావతి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. మీనా నగలే లాగేసుకుంటుందా, దీని సంగతి చెప్తానుండు అని చెప్పేసి.